గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ప్రధానంగా దశమంలో చంద్రుడు, లాభంలో కుజుడు, తృతీయంలో శుక్రుడు. ఉత్సాహంగా పనులు మొదలుపెట్టండి. విజయం వెంటనే లభిస్తుంది. మొదలుపెట్టిన పనులు సకాలంలో పూర్తి చేయటం ద్వారాగా విజయాన్ని పొందుతారు. చక్కని కార్యసిద్ధి గోచరిస్తోంది. మంచి మనసుతో చేసే పనులు శక్తినిస్తాయి. మనసులోని కోరిక నెరవేరుతుంది. చేస్తున్న పని వెంటనే పూర్తవుతుంది. ఐశ్వర్య సంపదలు పెరుగుతాయి. ఆర్థిక అవసరాలకు తగ్గట్టుగా ధనవృద్ధి కలుగుతుంది. తృతీయంలో శుక్రుడున్నప్పుడు ధనం వృద్ధి చెందుతుంది. పొరపాట్లు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. మీ సంస్కారం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. ప్రతిభా పాటవాలను ప్రదర్శించే అవకాశం లభిస్తుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని జాగ్రత్తగా, తెలివిగా సద్వినియోగం చేసుకోండి. మాట పట్టింపులకు వెళ్ళకండి. అపార్థాలకు తావు లేకుండా నలుగురిని కలుపుకుపోవాలి. కలుపుగోలుగా వ్యవహరించాలి. జన్మ బుధయోగము ఇబ్బంది కలిగిస్తుంది. జన్మ బుధయోగం వల్ల వ్యాపారంలో మిశ్రమ ఫలితాలుంటాయి. ఇబ్బందులు రాకుండా ముందస్తు ప్రణాళికలతో పనిచేయండి. ఆశయం నెరవేరుతుంది. వారం మధ్య భాగంలో మేలు చేకూరుతుంది.
ఈ రాశి వారు ఏ ఏ స్తోత్రాల్ని పఠించాలో తెలియచేస్తారా?
సింహరాశి వారు ఇష్టదేవతను స్మరించాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
గ్రహయోగం అనుకూలంగా ఉన్నది. ఈశ్వర దర్శనం శక్తినిస్తుంది.
ఏవేవి దానం చేయాలి గురుగారు?
దానాలు అవసరం లేదు.